దైవోగ్రతకు పాత్రులు ఎవరు అంటే, ఈరోజు దేవుడు అనగా చాలామంది దేవుణ్ణి ఒక కోణంలోనే దేవుణ్ణి చూడగలుగుతున్నారు. దేవుడంటే కరుణామయుడని, దేవుడంటే దయామయుడని, దేవుడంటే ప్రేమామయుడని, దేవుడు క్షమిస్తాడని, దేవుడు సహిస్తాడని ఈరోజు ప్రపంచ మానవాళి, ప్రపంచ క్రైస్తవులు పాపం చేయడానికి వెనుకాడకుండా, దేవుని మాట వినకుండా, లోబడకుండా అవిధేయులుగా ఈరోజు మనుషులందరూ వెళ్ళిపోతున్నారు. గనుక దేవుడు ఎంత ప్రేమిస్తాడో, దేవుడు ఎంత సహాయం చేస్తాడో, దేవుడు మనం అడగక మునిపే అన్నీ ఇచ్చే దేవుడు. మరి ఆయన మాట వినకపోతే ఒక్కోసారి ఆయన కోపం మన మీదకి వస్తదన్న విషయాన్ని మనము గుర్తించాలి. దేవుని పిల్లలారా, దేవుని ఉగ్రత దినమున ఆయన ఎదుట మనం నిలవగలమా? ఈరోజు పిల్లలు తప్పు చేస్తూ ఉంటే ఈరోజు తల్లిదండ్రులుగా మనం సహించలేకపోతున్నాం, మనం ఓర్చుకోలేకపోతున్నాం, వారిని గద్దిస్తున్నాము, వారికి బుద్ధి చెబుతున్నాము, వారిని శిక్షిస్తున్నాం. కారణం ఏంటంటే మాట వినకపోతే సహజంగా ఏ తల్లిదండ్రులు కూడా సహించలేరు. అలాగే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అనాది సంకల్పం అందుకొని నేటి వరకు ఆయా సందర్భాల్లో మనుషులందరూ కూడా దేవుణ్ణి ఆయా సందర్భాల్లో కోపం తెప్పించేవారుగానే ఉన్నారు. దేవుని ఉగ్రతకు బలైపోయారు. ఆనాటి నుండి నేటి వరకు కూడా దేవుడు తన ఉగ్రతను, తన కోపాన్ని పంపిస్తూనే ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో మనం చూడగలిగినట్లయితే ఆ కీర్తనలు ఏడవ కీర్తన పదకొండవ వచనం, కీర్తనలు ఏడవ కీర్తన పదకొండవ వచనం,
న్యాయమును బట్టి
ఏడో న్యాయమును బట్టి ఆయన తీర్పు తీరుస్తాడు.
ఆయన తీర్పు తీర్చును.
న్యాయాన్ని బట్టి దేవుడు ఎప్పుడు కూడా తీర్పు తీరుస్తాడు.
ఆయన ప్రతి దినము కోపపడు దేవుడు.
ఆయన ప్రతిదినము కోపపడే దేవుడు. అంటే దేవుడు ప్రతిరోజు కోపపడతాడా? చాలా మంది అంటారు, దేవుని కోపం ఏంటండి, దేవుడు ప్రేమిస్తాడు కానీ ఎన్ని తప్పులు చేసినా దేవుడు ఎలా కోపపడతాడండి, కోపపడితే దేవుడు ఎలా అయిపోతాడండి అని చాలా మంది అంటుంటారు. సిన్సియారిటీ లేకపోతే మనుషులు మాటలు వినరు. ఈరోజు స్కూల్లో, కాలేజీల్లో టీచర్స్ అనేబడిన వారు వారికి విద్య రావాలంటే వారు బెత్తం పట్టుకొని హోంవర్క్ ఇచ్చి హోంవర్క్ చేయకపోయినా వారిని దండిస్తూ ఉంటారు. అలాగే సమయానికి రాకపోతే వారికి పెనాల్టీ వేస్తూ ఉంటారు. టీచర్ రాకపోయినా పెనాల్టీ వేస్తారు, స్టూడెంట్స్ రాకపోయినా పెనాల్టీ వేస్తారు. ప్రైవేట్ స్కూల్ అది, గవర్నమెంట్ స్కూల్లో ఏమో కానీ ప్రైవేట్ స్కూల్లో మాత్రము టైంకి రాకపోతే ఏం చేస్తారు? స్కూల్ యాజమాన్యం పెనాల్టీ వేస్తుంది. అమ్మ ఏం చేస్తుంది? పెనాల్టీ అంటే డబ్బులు వేస్తారు. అప్పుడు డబ్బులు కట్టాలని వాళ్ళు ఏం చేస్తారంటే గబా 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 బయలుదేరిపోయి పరిగెడుతుంటారు. ఇది సహజంగా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న తంతు ఇది. మరి దేవుని మాట వినకపోతే, మరి దేవుని సన్నిధికి సమయానికి రాకపోతే, దేవునితో మనం సహవాసం చేయకపోతే, అవిధేయులుగా బ్రతికితే, దేవుని మాట వినకపోతే దేవుని కోపం రాదా? దేవుని కోపం వస్తుందండి. ఈరోజు ఆ కొన్ని ప్రాంతాల్లో బ్యాంకాంగు అలాగే మయన్మారు అనేటువంటి ప్రాంతాల్లో భూకంపం వచ్చి అనేక పెద్ద పెద్ద బిల్డింగ్లు కుప్పకూలిపోయాయి. చాలా మంది తండోపు తండాలుగా చనిపోయారు. మొన్న బుధవారం ఈ మధ్య కాలంలో రెండు మూడు రోజులు నాలుగు రోజులు అవుతుంది. అంటే అక్కడ చాలా దారుణంగా ఆయా ప్రాంతాల్లో ధనాన్ని నమ్మి, అలాగనే వారి సుఖభోగాలకి వారు బ్రతికి అక్కడ సుమారుగా సినీ ఇండస్ట్రీలోని వారు వారు జీవించడం ద్వారా, వారు ఎంజాయ్ చేయడం ద్వారా ఆయా ప్రాంతాల్లో పెద్ద పెద్ద బిల్డింగులు, పెద్ద పెద్ద అంతస్తులు కుప్ప కూలిపోతూ ఇంట్లో ఉన్నవారు భూకంపం ద్వారా ఇల్లు కుప్ప కూలిపోతే చాలా మంది చచ్చిపోయారట, చాలా మంది బలైపోయారట. మరి ఇది ఎందుకు జరిగింది, ఇది దేనికి జరిగింది అని అంటే దేవుని ఉగ్రత, దేవుని కోపం. మనిషి పాపం చేస్తే, పాపం పండిపోతే ఏమొస్తుందట? శిక్ష వస్తుంది. ఏమొస్తుంది? శిక్ష. చెట్టు మీద ఆకు పండిపోతే నేల రాలిపోక తప్పదు. దేవుడు ప్రతిదానికి సమయం ఇచ్చాడు. ఈరోజు మనము దేవుని కనుసన్నల్లో మనం బ్రతకాలి, దేవుని యొక్క నీడలో బ్రతకాలి. ఈరోజు మనం ఎక్కువ సమయం దేవుని సన్నిధిలో గడుపుతున్నాం. ఎందుకంటే అది గొప్ప భాగ్యం అండి. మన కష్టం అనిపించినప్పటికీ కూడా అది చాలా గొప్ప భాగ్యం. దేవునితో సహవాసం చేసేవారు ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. దేవుని సన్నిధిలో ఎక్కువ గడిపేవారు ఎన్నో మేలు పొందుతారు.
ఎంతో జ్ఞానాన్ని సంపాదించుకుంటారు, భక్తులు ఎదుగుతారు, బలపరచబడగలుగుతారు, గొప్పవారు అవుతారు, గనులు అనబడతారు. ఇవన్నీ మనకి ఎక్కడ దొరుకుతాయి? ఎక్కడో గంట గడియ అసు కొడితే మనకు దొరకవు, ఎక్కడో సమయాన్ని వృధా చేస్తే మనకి దొరకవు ఈ భాగ్యం. కనుక దేవ ఉగ్రతకు దేవుని ఉగ్రతకు ఆయా సందర్భాల్లో చాలా మంది బలైపోతున్నారు. నాకేంటి అని అతిశయిస్తున్నవారు, నాకు ధనం ఉందని అతిశయిస్తున్నవారు, నాకు భూమి పుట్లని అతిశయిస్తున్నవారు, నాకేంటి అధికారం ఉందని అతిశయిస్తున్నవారు, నాకేంటి మరి డబ్బు ఉందని అతిశయిస్తున్నవారు, జ్ఞానం ఉందని అతిశయిస్తున్నవారు సహితం ఈరోజు చచ్చిపోతున్నారు. వారికి ఉన్న ఆస్తులన్నీ కూడా కాలగర్భాన్ని కలిసిపోతున్నాయి. ఏది శాశ్వతము కాదు. ఇవన్నీ మనకు తెలుసు, కానీ దేవుని దగ్గరికి రాలేదు. ఏదో ఒక అహం మళ్ళీ ఏముంటుందండి? ఏదో ఒక అహం దేవుడి దగ్గరికి రావడానికి అహమా? ఇప్పుడు చాలా మంది సత్యాన్ని నమ్మరండి, అసత్యాన్ని మాత్రము ఇట్టే నమ్మేస్తారు. మంచి ఎవరు బుర్రకి ఎక్కదండి, చెడు మాత్రం ఇట్టే నమ్మేస్తారు. కనుక దేవుని పిల్లలరా, మరి బైబిల్ గ్రంథంలో చూడగలిగినట్లయితే ఇర్మియా గ్రంథము పదో అధ్యాయము పదో వచనాన్ని ఒకసారి చూద్దాం. ఇర్మియా గ్రంథము పదో అధ్యాయం పదో వచనం.
యెహోవాయే నిజమైన దేవుడు.
యెహోవాయే, యెహోవా ఎవరండి? నిజమైన దేవుడు, ఆయనే జీవము గల దేవుడు.
దేవుడు ఆయనే జీవము గల దేవుడు. దేవుడు.
అంటే యెహోవాయే నిజమైన దేవుడు, ఆయనే జీవము గల దేవుడు. ఆ సదాకాలము ఆయనే రాజు, సదాకాలం ఆయనే రాజు.
సదాకాలము ఆయనే రాజు.
మనం బ్రతికినంత కాలము ఆ రాజు కిందే మనం బ్రతకాలి. ఆ రాజు ఆజ్ఞలు మనం గైకొనాలి, ఆ రాజు శాసనాలను మనం గైకొనాలి. ఆయన సదాకాలం రాజు. ఇంకా ఆయన ఉగ్రతకు భూమి కంపిస్తుందట, జనములు ఆయన కోపాన్ని సహింపలేవు.
ఆయన ఉగ్రతకు భూమి కంపించెను, జనములు ఆయన కోపమును సహింపలేవు.
ఏమండి, ఆయన ఉగ్రతకు భూమి కంపిస్తుంది అంటే భూకంపాలు చాలా ప్రాంతాల్లో అప్పుడప్పుడు అప్పుడప్పుడు భూకంపాలు వస్తూనే ఉన్నాయి, గాలులు వస్తూనే ఉన్నాయి, పెను తుఫాన్లు వస్తూనే ఉన్నాయి. అమెరికాలో హరికేన్ అని, మనలో హుదు మన ప్రాంతంలో హుదు తుఫాన్ అని, ఇంకా ఇంకేమొచ్చాయి, ఇవన్నీ కూడా సునామీ వచ్చి కొన్ని లక్షల మంది, కొన్ని వేల మంది బలైపోయారు. అంటే దేనికి బలైపోతున్నారు? ఎందుకు బలైపోతున్నారు? పాపము చేయడం ద్వారా, అవిధేయులుగా బ్రతకడం ద్వారా, దేవుని మాటకు లోబడకపోవడం ద్వారా, దేవునితో సహవాసం చేయకపోవడం ద్వారా ఈ విపత్తులన్నీ వస్తున్నాయి. ఆ రోజు కరోనా కూడా ఆ కాలం రెండు వేల పంతొమ్మిది ప్రాంతాల్లో కరోనా ద్వారా అనేక లక్షల మంది, వేల మంది బలైపోయారు, పాపం చేసిన వారే. కరోనా కరోనా రావడానికి కారణం ఏంటంటే చైనాలో కరోనా వచ్చిందని, అక్కడ రకరకాలుగా వాళ్ళు ఆ తింటున్నటువంటి ఆ పదార్థాల వలన ఆ ఏంటంటారండి, పక్షుల గబ్బిలాలు గబ్బిలాలు వాటిని తినడం ద్వారా కరోనా వచ్చిందని, తద్వారా అది అనేక ప్రాంతాలకు వ్యాపించిందని మనం విన్నాం. అది పెద్ద మూలమేం కాదు, కానీ దేవుని మాట వినకపోవడం ద్వారానే ఇలాంటి విపత్తులు వస్తాయి. దేవుని కోపము మన మీదకి వచ్చినప్పుడు ఎవరు సహించగలరు? ఆయన ముందు ఎవరు నిలబడగలరు? ఆయన న్యాయాధిపతి. ఆయన ఆయన న్యాయాధిపతి ఎప్పుడు కూడా అన్యాయం చేసేవాడు కాదు. మనం తప్పు చేస్తేనే మన మీదకి శిక్ష వస్తుంది, అది మనం గుర్తించుకోవాలి. ఆయన ప్రతిదినము కోపపడే దేవుడు. ఆయన ఏమంటే కోపపడొచ్చా? కోపపడాలండి. కోపపడకపోతే మనిషి ఎలా వింటాడు? గద్దించకపోతే మనిషికి ఎలా బుద్ధి వస్తుంది? గట్టిగా చెప్పకపోతే మనిషి ఎలా వింటాడు? దేవుడు అలా చేయకపోతే మనిషి వింటాడా? ఇప్పటికే మనిషి వినడం లేదు కదా, ఇప్పటికే మనిషి దేవునికి లోపడడం లేదు కదా. ఇలాంటి భూకంపాలు, ఇలాంటి సునామీలు, ఇలాంటి కరోనాలు వస్తున్నప్పుడే మనిషి భయపడాలి. ఈరోజు మనిషి ఎప్పుడు భయపడతాడంటే, మనిషి ఏదో వ్యాధి, ఏదో సమస్య మనిషికి వచ్చేటప్పుడు అప్పుడు అన్ని చర్చిలకు వెళ్తాడు, నా గురించి ప్రార్థన చేయండి అయ్యారు, అమ్మగారు మా గురించి ప్రార్థన చేయండి అమ్మగారు. భక్తి విపరీతంగా పెరిగిపోద్ది, ప్రార్థన కూడా ఎక్కువగా చేయాలనిపిస్తుంది. అంటే కష్టం వచ్చినప్పుడు మనుషులు ఏమొస్తుందట? మార్పు వస్తుంది. కష్టం వస్తే ఏమొస్తుంది? మార్పు వస్తుంది. ఒక జల్ల కొడితే మనిషికి బుద్ధి వస్తుంది. అలాగనే ఆయా సందర్భాల్లో దేవుని ఉగ్రత మనకందరికీ తెలిసిన విషయమే. పాత నిబంధన కాలంలో దేవుని యొక్క ఉగ్రత ఆయా కాలాల్లో వచ్చిందా? వచ్చిందండి. లోతు దినాల్లో వారందరూ వారి ఇష్టానుసారంగా, చిన్న పిల్లలు లేదు, యవ్వనస్తులం లేదు, ముసలోళ్ళం లేదు, వారు పాపము చేయడానికి చివరికి లోతు గృహానికి అతిథులుగా వచ్చినటువంటి దేవదూతల్ని సహితం మీ ఇంటికి వచ్చిన వారితో మేము కూడుతాము, మేము పాపము చేస్తాం, బయటికి పంపించండి అంటే ఎంత దారుణంగా వారు పాపాన్ని కొడిగొట్టుకుంటున్నారు మనుషులుగా ఆ సొదొమ గొమొర్రా పట్టణంలో ఉన్న ప్రజలు.
తద్వారా వారి మీదకి దేవుని యొక్క శిక్ష వచ్చిందా? వచ్చింది. ఆకాశం నుండి అగ్ని గంధకాలను కురిపించి నేల మొలకలతో సహా నాశనం చేశాడా? నాశనం చేశాడండి. అది దేవుని ఉగ్రత, అది దేవుని కోపం. ఎప్పుడు కూడా ఒక నాణ్యానికి బొమ్మ ఉంటది అనుకోవద్దు, బొరుసు కూడా ఉంటది. ఒకవైపు దేవుడు ప్రేమిస్తాడు, ఒకవైపు దేవుడు శిక్షిస్తాడు. కనుక దేవుని శిక్ష గురించి మనకు ఎప్పుడైతే అర్థమవుతుందో మనం దేవునికి లోబడేటువంటి మనస్తత్వం మనకు ఏర్పడుతుంది. కనుక దేవుని పిల్లలారా, జాగ్రత్తగా మనము ఆయన న్యాయాన్ని పెట్టే తీర్పు తీరుస్తాడు. ఆయన ప్రతిదినము కూడా కోపపడే దేవుడు. ఆయన ఉగ్రతకు భూమి కంపించును. ఇంకా యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము ఆరో వచనం. యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము ఆరో వచనం చూద్దాం. ఉరుముతోను భూకంపములతోను మహాశబ్దముతోను సుడిగాలి తుఫానులతోను దహించు అగ్ని జ్వాలలతోను సైన్యములకు అధిపతి యెహోవా దానిని శిక్షిస్తాడు. దేన్ని? కొన్ని పట్టణాలని, కొన్ని దేశాలని దేవుడు తుఫానులతోనూ భూకంపాలతోనూ మహాశబ్దంతో వచ్చే సుడిగాలులతోనూ అగ్ని జ్వాలలతోనూ దేవుడు ఏం చేస్తాడు? శిక్షిస్తాడట. దేన్ని శిక్షిస్తాడు? మనుషులు శిక్షిస్తాడు, పట్టణాలు శిక్షిస్తాడు, దేశాలను కూడా శిక్షిస్తాడు. ఆ బ్యాంకాంగ్ ఆ ప్రాంతంలో, ఆ మయన్మారు ఆ ప్రాంతాల్లో పెద్ద పెద్ద బిల్డింగ్లు, ఏమండి జనాలు పారిపోతూ ఆ వీడియోలు చూస్తే ఏమండి గృహాల దగ్గర ఉండకుండా ఊరు వెలుపలికి వెళ్ళిపోతున్నారు ప్రాణాలు కాపాడుకోవడానికి. కొంతమంది కాపాడుకుంటున్నారు, కొంతమంది బలైపోతున్నారు. అంటే ఇది దేవుని ఉగ్రత, ఇది దేవుని కోపమా? అవునండి. ప్రపంచ దేశాల్లో ఎక్కడైతే పాపం పండిపోద్దో, ఎక్కడైతే అవిధేయత ఉంటుందో అక్కడ ఏమొస్తాయి? భూకంపాలు వస్తాయి, ఉరుములు వస్తాయి, అగ్ని జ్వాలలు వస్తాయి, తుఫానులు వస్తాయి, సుడిగాలులు కూడా వస్తాయి. తద్వారా అనేక మంది మరణించవలసిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కనుక మరొక మాట చూసినట్లయితే ఒకసారి ఇర్మియా గ్రంథము ఇరవై మూడో అధ్యాయము పంతొమ్మిది వచనం. ఇర్మియా గ్రంథము ఇరవై మూడో అధ్యాయం పంతొమ్మిది వచనం.
ఇదిగో యెహోవా యొక్క మహోగ్రతను
ఇదిగో యెహోవా యొక్క మహా ఉగ్రతను పెనుగాలి.
పెనుగాలి బయలువెళ్ళుచున్నది.
ఆ దేవుని యొక్క మహా ఉగ్రత అంటే ఎక్కువ దేవుని కోపం, అది ఎలా వస్తుందట? పెనుగాలి వలె బయలు వెలుచున్నది.
అది పెనుగాలి.
అది భీకరమైన పెనుగాలి, అది దుష్టుల తల మీదకి అది పెళ్ళున దిగిపోద్దట.
అది దుష్టుల తల మీదకి పెళ్ళున దిగును.
అంటే పెళ్ళునంటే అకస్మాత్తుగా వచ్చేస్తుంది. తప్పు చేసిన వారి మీదకి, పాపం చేసిన వారి మీదకి, దుష్టుల మీదకి దేవుని ఉగ్రత వస్తుంది. దేవుని ఉగ్రత వస్తే ఆ గాలి, ఆ తుఫాను వచ్చేటప్పుడు తన కార్యమును సఫలపరిచే వరకు, తన హృదయాలోచన నెరవేర్చే వరకు యెహోవా కోపము చల్లారదట. దేవుని కోపం చల్లారదట. ఆయన హృదయాలోచన నెరవేరే వరకు, ఆయన కార్యము, ఒక పని చేయాలనుకున్నాడు అనుకోండి, పలానా ప్రాంతాల్లో ఇది జరగాలనుకుంటే ఆయనకున్నది నెరవేరినంత వరకు ఆయన కోపము చల్లారదట. అంటే దేవుని కోపం ఉందా? దేవుడు కోపిస్తాడా? దేవుడు శిక్షిస్తాడా? దేవుని ఉగ్రత ప్రపంచం మీదకి వస్తుందా? దేశాల మీదకి వస్తుందా? పట్టణాల మీదకి వస్తుందా? మనుషుల మీదకి వస్తుందా? కుటుంబాల మీదకి వస్తుందా? తప్పనిసరిగా వస్తుందండి. దేవుని ఉగ్రత వస్తుంది. ఎవరు నిలబడగలరు? ఆయన చేతిలో పడడం బహు భయంకరం. దేవుడే ఉగ్రుడైపోతే ఎవరు తాళగలరు? అందుకే ప్రకటన గ్రంథంలో ఒక మాట ఉంటుంది, ఏమండి? యేసుక్రీస్తు యొక్క ఉగ్రదినమున తాళగలిగిన వాడు ఎవడు? అంటే ఎవడు నిలబడగలడు? యేసుక్రీస్తు కోపం వస్తే ఆయన ఉగ్రదినమున ఎవరు నిలబడగలరు ఆయన ముందు అంటాడు అక్కడ. అంటే ఎవరు నిలబడలేదట. మనం అనగా ఏపాటుంది, సీమ తలకాయ అంత కనబడతాం మన భూమి మీద దేవుని దృష్టిలో. మనం ఊరిక బ్రతికేది కొద్ది కాలమే. ఈ కొద్ది కాలంలో మన ఆరాధాలు చూస్తే, మన కోరికలు చూస్తే ఓ ఓ ఇల్లు ఇల్లు పట్టదు. ఎన్నెన్నో కోరికలు కళ్ళగాస్తుంటాయి భూమి మీద. దేనికోసం? ఈ జాండ పొట్ట కోసం. దేనికోసం? ఈ జాండ పొట్ట కోసం. ఎవడై చేసిన ఈ జాండ పొట్ట కోసమే. ఇంకంతకన్నా మోసుకెళ్ళిపోతుంది, తీసుకెళ్ళిపోతుంది లేదు, అందరికీ తెలుసు. కానీ మనిషి దేవునికి లోబడడం లేదు. అందుకే అక్కడ చెప్తున్నాడు మనం చదువుకున్న వాక్య భాగంలో కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో ఒకసారి చూద్దాం, ఐదు ఆరు.
కావున భూమి మీద ఉన్న మీ అవయవములు
కావున భూమి మీదనున్న మీ అవయములను, కావున భూమి మీద ఉన్న మీ అవయములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధనైన ధనాపేక్ష.
అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధనను, ధనాపేక్షను
పుట్టినోట్లు మనకు కనబడుతుంది. లోభత్వము, ఆరు ఆరు పుట్టినోట్లు ధనాపేక్ష గురించి కింద రాయబడింది కదా, అది లోభత్వం అట. ధనాపేక్షను మీరు చంపివేయాలి.
చంపే.
భూమి మీద మన అవయవాలకి ఏముందట? ఏమండి, ఎన్నో కోరికలు ఉన్నాయి.
ఎన్నో ఇష్టాలు ఉన్నాయి. కొంతమంది జారత్వం వారికి అది ఇష్టం, కొంతమంది అపవిత్రత అంటే చెడు పనులు చేయడానికి వాళ్ళకి ఇష్టం, మరి కొంతమందికి కామాతురత, కామంతో నిండుకున్నటువంటి ప్రజలు, ఇష్టానుసారంగా జీవించేటువంటి వ్యక్తులు. కొంతమంది కామాతురత, కొంతమంది జారత్వము, కొంతమంది అపవిత్రత, కొంతమంది దురాశ. ఆశ అయితే కొంతమంది ఉండొచ్చు, కానీ కొంతమందికి దురాశ అన్ని పడిపోవాలా. ఎందుకంటే దేవుని వాక్యం చెప్పడం లేదా మనకి? మరి దేనికోసం చింతిస్తున్నారు? దేనికోసం చింతిస్తున్నారు అంటే యేసుప్రభు వారు చెప్పారు మత్తయి సువార్తలో మనకి, ఏమి తిందుము, ఏమి ధరించుకుందాము, ఏమి త్రాగుతాము అని వాటి గురించి మీరు చింతించొద్దు. అంటే తినడాని గురించి, తాగడం గురించి, ధరించుకునే వస్త్రాల గురించి నువ్వు ప్రయాసపడుతున్నావే, అసలు చింతించొద్దు, వాటి గురించి నువ్వు ఆలోచించొద్దు. వాటిని మీ కన్న తండ్రి దేవుడు మీకు ఇస్తాడు. మీరు అడగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేమో ఆయనకు తెలుసు. ఏం తినాలో, ఏం ధరించుకోవాలో, ఎలా బ్రతకాలో ఆయనకు తెలుసు, ఏ దివ్వాలో ఆయనకు తెలుసు, ఏ పూటకి ఏ త్రాగాలో ఆయనకు తెలుసు. నీ మీద అంత ప్రేమ ఉంది. ముందు ఆయన మాటకు లోబడాల, ముందు మనం ఆయనతో సహవాసం చేయాలి. అవన్నీ దేవుడు ఇస్తాడండి, అవన్నీ దేవుడు ఇస్తాడు. ఇక్కడ చూసినట్లయితే దురాశ, దురాశ గర్భం ధరించి పాపం పరిపక్వమై మరణాన్ని కంటది. దురాశ ఎందుకండి? ఏం సాధిస్తావు దురాశ? ఏం మోసుకెళ్ళిపోతుంది దురాశ? నీ కళ్ళ ముందు కనబడుతుంది కదా సమాజం. ఏం ఆలోచిస్తున్నావు భూమి మీద? ఏ ఆలోచన లేదు. పోటీతత్వం సమాజంలో, దురాశ సంపాదించడం పోటీతత్వం, ధనాపేక్షలో పోటీతత్వం, ప్రతి విషయంలో పోటీతత్వం. దేవుని కొరకు బ్రతుకుతానని పోటీతత్వం నీలో ఉందా? దేవుని కొరకు సమయాన్ని వెచ్చిస్తానని పోటీతత్వం ఉందా? దేవుని కొరకు ధనాన్ని ఇస్తానని పోటీతత్వం ఉందా? ఒకనాడు ప్రారంభ సంఘానికి ఉందండి, నువ్వెంత నేనంత అని వాళ్ళు ప్రతి దినం దేవునితో సహవాసం. అది పోటీతత్వం అంటే. అది నీలో ఉందా? అది మనలో ఉందా పోటీతత్వం? భక్తిలో నువ్వెంత నేనంత పోటీ పడుతున్నా పరిగెడుతున్నావా? అలాంటి పోటీతో ఉన్నవాడు గొప్పోడు, గమ్యానికి చేరుతాడు. భూమి మీద సంపాదించడానికి పోటీ పడితే ఏం మోసుకెళ్ళిపోతావు? ఏం తీసుకెళ్ళిపోతావు? ఏం సాధిస్తావు? ఏమీ లేదు. దేవుని ఉగ్రతకు గురైపోతావు, దేవుని ఉగ్రతకు గురైపోతావు. దేవుని పిల్లలారా, ఉన్నదాంతో సంతృప్తిగా ఉండడం నేర్చుకోవాలా. ఒక పౌలు గారి జీవితం చూస్తే, భక్తుల జీవితాలు చూస్తే, ఆదిమ సంఘ చరిత్రను మనం చూస్తే వాళ్ళు ఎంత చక్కగా అండి. వాళ్ళు ఉన్నదాన్ని దేవుని కోసం ఖర్చు పెట్టారండి, సమయాన్ని దేవునికి ఇచ్చారండి, భక్తులు అనబడ్డారండి. నువ్వేం చేస్తున్నావు భక్తిలో? పోటీ ఉందా నీలో?
దేవుని వాక్యం వినడంలో పోటీ ఉందా? సువార్త చెప్పడంలో పోటీతత్వం ఉందా? వాక్యం బోధించడంలో పోటీతత్వం ఉందా? వాక్యం నేర్చుకోవడంలో పోటీతత్వం ఉందా? భక్తిలో పోటీతత్వం ఉందా? ఎందులో పోటీతత్వం నీలో? అందులో పోటీ పడుతున్నావు నువ్వు. ఇలాంటి వీటిలో మనం పోటీ పడడం లేదండి, లోకం విషయంలో పోటీ పడుతున్నాం. అదే చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు అంటే ఏమండి అవి చెప్తున్నా మరొకసారి, కావున భూమి మీద ఉన్న మీ అవయవములు అనగా జారత్వమును, అపవిత్రతను, కామతురతను, దురాశను, విగ్రహారాధనైన ధనాపేక్ష. ధనాపేక్ష అంటే విగ్రహారాధన అట. ధనాపేక్ష అంటే విగ్రహ విగ్రహారాధన. బొమ్మ పూజ చేయలేదండి నేను, నేను విగ్రహారాధన చేయలేదండి. ధనాన్ని నమ్ముతున్నాను, విగ్రహారాధన చేస్తున్నావు. ధనాపేక్ష అంటేనే విగ్రహారాధన అని చెప్తుంది బైబిల్. నీకేం తెలుసు? నువ్వేం తెలుసుకున్నావు బైబిల్లో? ఏం నేర్చుకున్నావు బైబిల్ గురించి? ఏం చదివా బైబిల్ గురించి? ధనాపేక్ష విగ్రహారం కాదా? ధనవంతుడు మొత్తం ఏమంటే తన పంట అంతా పండింది, అనేక సంవత్సరాలకు ఆ ఆ అనేక సంవత్సరాలకు సంవత్సరాలకి సరిపడే ఆహారాన్ని సమకూర్చుకున్నాడు. అప్పుడు అంటున్నాడు, నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము. అనేక దినములు అనేక సంవత్సరాల వరకు సంపాదించిన సంపాదన. అప్పుడు అంటున్నాడు దేవుడు, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నారు, నీ సంపాదన ఎవరి దేవును? బ్రతికేదైన సంవత్సరాలు ధనవంతుడు. అప్పటికే ఆ వ్యక్తి ఇంచుమించు నలభై యాభై సంవత్సరాలు ఉన్నాడు. ఇంకెంతకాలం బ్రతుకుతాడు? కొద్ది కాలం, డెబ్బై సంవత్సరాలు కదండి, ఇరవై ముప్పై సంవత్సరాలు బ్రతుకుతాడు. ఇక అనేక సంవత్సరాలు సంపాదించుకున్న సంపాదన అంటున్నాడు. కొన్ని ఉన్నది కొద్ది సంవత్సరాలు, ఇప్పుడే పోతారా నాయన అంటున్నాడు. ఈ రాత్రే నీ టికెట్ వెళ్ళిపోద్ది, నీ సంపాదించినవి నీళ్లు పాలు అయిపోతాయి, బూడిదలో పోసిన పన్నీరు అయిపోతాయి. ఎందుకురా నీకు, దేనికోసం ఆరాటపడుతున్నావు అని దేవుని వాక్యం చెప్తుంది. ఇవన్నీ దేవుని మాటలు కాదా? నువ్వు ఎప్పుడు వినలేదా? నువ్వు ఇప్పుడు మనం గ్రహించలేదా? మనం ఎలా వింటాం, ఎలా విడిచిపెడతాం, కానీ వాటిలో ఉన్న అర్థాన్ని గ్రహించాం, వాటి భావాన్ని గ్రహించాం, దాని ప్రకారం బ్రతకాలని మంచి మనసు రాదు మనకి. ఇవేవో చిల్లర మాటలు అనుకుంటున్నాం దేవుని మాటలు. దేవుని పిల్లలరా, అదే చెప్తున్నాడు, చంపేలా. ఏం చేయాలండి? చంపేలా అంటే వాటి గురించి నువ్వు అసలు ఆలోచన పెట్టుకోకూడదట. దేని గురించి ఆలోచించాలి? నీ ఆలోచన అంతా దేవుని కొరకు బ్రతకాలని ఆలోచన నీలో నాలో ఉండాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము మూడవ వచనం,
వారితో కలిసి మనమందరము శరీరం యొక్కయు మనస్సు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు
వారితో కలిసి మనమందరమును శరీరం యొక్కయు మనస్సు యొక్కయు కోరికలు నెరవేర్చుకొనుచు
మన శరీర అనుసరించి
మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించచ్చు కడమ వారి వలని స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి.
మునుపు ప్రవర్తించుచు కర్మవారి వలె స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై
ఆరులో ఉగ్రత పిల్లలం అంటే మనందరం కూడా శరీరం యొక్క మనస్సు యొక్క కోరికలు నెరవేర్చుకుంటున్నాం. శరీరానికి ఏ కోరికో దాని గురించి పరిగెడుతున్నాం. ఏమండి, మనసుకి ఏ కోరికో మనసు యొక్క కోరికలు బోల్డు ఉంటాయండి. ఊహలు కలలు కాస్తుంటాం మనం. ఆ కోరికలు మనసుకు బోల్డు కోరికలు ఉంటాయి. పెద్ద బంగ్లా, చిన్న బంగ్లాలు నేను ఉంటాను, కోరికలు. పెద్ద ధనవంతుడిని అయిపోయిన కోరిక. మనసులో రకరకాల కోరికలు ఒక్కొక్కడికి. మనసులో కోరికలు, శరీరానికి కోరికలు, శరీరం యొక్క కోరికలు మనసు యొక్క కోరికలను నెరవేర్చుకొనొచ్చు. కోరికలు నెరవేర్చుకుంటూ మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వల్లే స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటుంది. మరలా అలా నడిస్తే, అలా జీవిస్తే దేవుని ఉగ్రతకు మన పాత్రులైమై ఉన్నాము అని పౌలు గారు తెలియజేస్తున్న మనకు కనబడుతుంది. అంటే దేని బట్టి శరీర కోరికలు కానీ మనసు కోరికలు కానీ మనం చంపాలి, వాటిని మనం అణిచివేయాలి. అలా అణిచుకోకపోతే దేవుని ఉగ్రత వస్తుందా? దేశం మీదకి వస్తుంది, పట్టణం మీదకి వస్తుంది, వ్యక్తి మీదకి వస్తుంది, కుటుంబాల మీదకి వస్తుంది అన్నట్టే బైబిల్ మనకు సెలవిస్తుంది. కనుక దేవుడు కోపిస్తాడు, దేవుడు ఎంత ప్రేమిస్తాడో, దేవుడు ఎంత సహనం చూపెడతాడో, దేవుడు ఎంత ఆ అవకాశం ఇస్తాడో, ఎంత దీర్ఘశాంతం గలవాడు ఉంటాడో, ఆయన ప్రతిదినము కూడా కోపపడే దేవుడు. ఆయన తప్పు చేస్తుంటే చూసి చూడనట్టు ఆయన వెళ్ళిపోడైనా ప్రతిదాన్ని చూస్తాడు. కనుక మనం జాగ్రత్త పడాలి. చివరిగా మనం ఒకసారి ఒక మాట చూడగలిగినట్లయితే దేవుని పిల్లలారా, మొదటి దశలోనికి రాసిన పత్రిక ఐదో అధ్యాయము తొమ్మిదో వచనం. దశలు రాసిన పత్రిక ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం.
ఎందుకనగా మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా
ఎందుకనగా మన ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా రక్షణ పొందుటకై దేవుడు మనల్ని నియమించును గాని గాని ఉగ్రత పాలగుటకు నియమింపలేదు మనల్ని.
రక్షణ పొందుటకై దేవుడు మనల్ని నియమించెను. కానీ ఉగ్రత పాలవుటకు నియమింపలేదు.
దేవుడు మనం శిక్ష రావాలని దేవుడు ఎప్పుడు కోరుకోలేదు. మనం కూడా మన పిల్లలు ఏమంటే పాడైపోతుంది మనం కోరుకుంటాం ఏంటండి? మన పిల్లలు తోవ తప్పిపోతే మన సంతోషమా? వారు బాగుపడితే కదా సంతోషం. మనం కూడా దేవుడి ఉగ్రతకి గురి కావాలని దేవుని యొక్క ఉద్దేశం కాదు. ఆయన ఉద్దేశం అంటే రక్షణ పొందాలి. ఎవరి ద్వారా? యేసు క్రీస్తు తన కుమారుడైన యేసు క్రీస్తు ద్వారా రక్షణ పొందాలి. ఇప్పుడు మనము మన పాపాలు క్షమించబడాలి. అదిగో రెండు వేల సంవత్సరాల క్రితము ఆ శిలువ మీద ఆయన రక్తాన్ని, పవిత్రమైన రక్తాన్ని, పరిశుద్ధమైన రక్తాన్ని, నిశ్చల రక్తాన్ని మీకోసం, నా కోసం, ప్రపంచ మానవాళ కోసం ఆయన చిందించాడే. ఆయన రక్త బొట్టు విలువ నీకు తెలిసిందా?
నీ పాపాలు ఆయన రక్తంలో కడుక్కుంటున్నావా? పరిశుద్ధులుగా పవిత్రులుగా జీవించాలని తీర్మానం చేసుకుంటున్నావా? అలాగంటే ఆయన సిలువ వైపు మనము చూడాలి, ఆయన మరణం వైపు మనం చూడాలి. ఆయన ఎందుకు లోకానికి పంపించాడు? మనము రక్షణ పొందడానికే, ఉగ్రత పాలవడానికి కాదు. ఇప్పుడు మనకు రక్షణ కావాలి. యేసు క్రీస్తు సిలువ వైపు మనం అందరం చూద్దాం. ఆయన మరణాన్ని గురించి ఆలోచన చేద్దాం. ఆయన ఏ పాపము చేయలేదు. ఆయన ఆయన సిలువ వేయబడ్డాడు. చేసిన పాపం మనము, సిలువ వేయబడింది అతను. మరి నీకేం అర్థమైంది ఆయన గురించి? నువ్వేం తెలుసుకున్నావు ఆయన గురించి, ఆయన త్యాగాన్ని గురించి? నీ స్థానంలో ఆయన బలైపోయాడు కదా, మరి నువ్వేం ప్రేమిస్తున్నావు ఆయన గురించి? ఆ సిలువ వార్తను ప్రపంచమంతా ప్రకటించడానికి నువ్వు సిద్ధపడగలుగుతున్నావా? దేవుని బిడ్డ, సహోదరి సహోదరుడా, ఆయన ద్వారే రక్షణ పొందాలని దేవుడు నిన్ను ఈ భూమి మీదకు పంపించాడన్న విషయాన్ని మనం గ్రహిస్తే, దేవుని ఉగ్రత చాలా భయంకరమైనదని మనం గ్రహిస్తే, ఒకనాడు ఇజ్రాయేల్ ప్రజలు, తను ప్రేమించిన ప్రజలే, లక్షలాది మంది ప్రజలే తప్పు చేస్తే ఐదేళ్ళుగా ఆయన మాట వినకపోతే వెంటనే ప్రజలందరినీ కూడా శత్రువుల చేతికి అప్పగించాడే. ఆయన ఉగ్రత కాదా? ఆయన కోపం కాదా? సహించి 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 నలభై సంవత్సరాలు ఐదేళ్ళుగా ఆయన కోపం పుట్టించారే. దేవుడు శిక్షించలేదా? పిట్టలు రాలిపో రాలిపోలేదా? కనుక దేవుని పిల్లలు, ఇవన్నీ మనకి లేఖనాలు తెలియజేస్తున్నాయి. జాగ్రత్త పడదాం, దేవుని కొరకు బ్రతుకుదామని మీకు అందరికీ తెలియజేస్తూ ఈ నా మాటల్ని ముగిస్తున్నాను.